కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన కేంద్ర మంత్రి గారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఆయన నన్ను అడగలేదు, కానీ నన్ను హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలో వేసేసారు. అందుచేత నా బాధ్యత నేను తీసుకోవాలి. రెండవది, ఇక్కడ 33 లక్షలు పెట్టి బస్సు ఇచ్చిన హాస్పిటల్లో సర్వీస్ బ్లాక్ 10 కోట్లు కానీ 11 కోట్లు కానీ ఎంతైనా దాన్ని చక్కగా ఒక 100 సంవత్సరాలు ఉండేట్టు కట్టాలనేది నా ఆలోచన విధానం. క్వాలిటీ ఉండాలి. దానికి అన్నిటికీ కారణం ఎవరంటే నేను ఇంకోటి చెప్తాను. Guntur సిటీని చక్కగా సుందరంగా సౌకర్యాలతో తీర్చిదిద్దాలనేటువంటి పట్టుదలతో మన కేంద్ర మంత్రివర్యులు పట్టుదలతో ఉన్నాడు. ఆయన ఉండటమే కాకుండా సెంటర్ నుంచి చాలా ఫండ్స్ కావాల్సిన ఫండ్స్ తీసుకురావడం, పని కూడా చాలా త్వరగా చేయించే కార్యక్రమాలు చేయటం. అది చూసిన తర్వాత ఇంతకుముందు ఎంపీలు నేను ఎవరికి వంక పెట్టడం లేదు, కానీ వాళ్ళు ఏమి చేయలేదు, అందుకని మేము చేయలేదు, ప్రజల్లో ఉన్న మేము చేయలేదు. మరి ఆయన వచ్చి ముందుకొచ్చి Guntur చేస్తున్నాడంటే మరి ప్రజలు కూడా సహకరించాలి కదా. ఆ ప్రజల్లో ఎవరికి చేతయింది వాళ్ళు చేయాలి, ఏ స్థాయిలో అయినా సరే. వాళ్ళు 2000 రూపాయలు ఖర్చు పెట్టి, నాలాగా 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, ఇది అందరి సభాముఖంగా చెప్తున్నాను, because of doctor Pemmasani. ఆయన చూస్తే నేను స్ఫూర్తి పొందాను. ఇంత చేస్తున్నాడు ఆయన Guntur కి, మనం ఎందుకు చేయకూడదు, మనం కూడా చేయాలి అని సహకరించాలి ఆయన. Guntur అభివృద్ధి చెందాలి, గొప్ప సిటీగా మారాలంటే అందరూ సహకరిస్తేనే అవుతుంది. దాంట్లో ముఖ్యంగా డబ్బు కాస్త ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ ముందుకు రావాలి, వస్తేనే అది సాకారం అవుతుంది. ప్రభుత్వం ఒకటే అన్నీ చేయదు. అందుచేత అది ఆయన స్ఫూర్తితో నేను ముందుకు రావటం కానీ ఏది వచ్చినా కూడాను మేము చేయడానికి సిద్ధపడటానికి కానీ కారణం మన డాక్టర్ పెమ్మసాని గారు. ఈ విషయాన్ని ఆయనకి ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పారు, ఇప్పుడు కూడా చెప్తాను. చేసే నాయకుడు ఉంటేనే ప్రజలు ముందుకు వస్తారు. ఏమీ చేయకుండా నాయకులు వస్తే ప్రజలకే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. నాకైతే అసలు ఇంట్రెస్ట్ ఉండదు. ఇది ఈ కారణంగా ఇది చేయటం. రెండోది నర్సుల గురించి. నర్సింగ్ స్టూడెంట్స్ 325 మంది ఉన్నారు. బిఎస్సి ఇప్పుడు మినిస్టర్ గారు చెప్పారు, మన ఎమ్మెల్యే నసీర్ గారు చెప్పారు, డాక్టర్లు చేసే సేవ కన్నా కూడా కష్టమైనటువంటి పని నర్సులు చేస్తారు. ఇమ్మీడియట్గా అటెండ్ అయ్యేది వాళ్ళే, కష్టమైన పనులు, దాంట్లో మురికి కూడా ఉండదు, దాన్ని కూడా పట్టించుకోకుండా చేసేటటువంటిది వాళ్ళ నర్సులు. రెడ్ క్రాస్లో మనం చూసాము, యుద్ధ సమయాల్లో హాస్పిటల్లో చూస్తున్నాము, అన్ని చోట్ల చూస్తున్నాము. వాళ్ళే ముఖ్యమైన వాళ్ళు. డాక్టర్ గారు చెప్పే చెప్తారు, నేను కూడా డాక్టర్ గారే కదా, మన మినిస్టర్ గారు కూడా చేయబట్టుకొని చెప్తారు, ఏ నువ్వు సైడ్ అని మేము అంటారు మనం. అంతవరకే. కాదు చెయ్యి ఇరిగితే కట్టుకంటే ఆయన డాక్టర్ గారు కట్టరు, కట్టేది వాళ్ళు. చేత నర్సింగ్ స్టూడెంట్స్ కోసం ప్రభుత్వమే కాకుండా ప్రజలు కూడా చేయవలసిన బాధ్యత ఉంది కదా. ఆ బాధ్యత చిన్న బాధ్యత, చాలా చిన్నది, 33 లక్షలు అంటే పెద్ద విషయం కాదు అది. కానీ ఆ పిల్లలు చాలా చిన్న పిల్లలు కూడా చేస్తున్నారు, వాళ్ళందరికీ సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ చిన్న బాధ్యత నేను తీసుకున్నాను. చాలా చిన్న బాధ్యత, నేనేదో చాలా చేసినట్టుగా నేను చెప్పుకోను, అది కరెక్ట్ కూడా కాదు. ఇదంతా ఆయన స్ఫూర్తి అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి, ప్రిన్సిపల్ ప్రొఫెసర్ శ్రీవమ్మ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరందరికీ కూడా ఉజ్వల భవిష్యత్తు ఉండాలని ఆ నర్సింగ్ స్టూడెంట్స్ అందరికీ నేను మనసా వాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
తమ్ముడు సుబ్బారావు వెనక్కి వెళ్దాం. ఇక్కడే ఇక్కడే.
నాన్యపంథాయనాయ విద్యతే
అరే ఫోటో కన్నా వెనకాల.
తత్పురుషస్య విశ్వాజాతమగ్రే వేదాహమిదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః సర్వాణి రూపాణి విచిత్య నామాని కృత్వా యువతన్యదాస్తే ధాతా పురస్కారమాజహార చక్రస్త్రయిత్వా నమదయస్సః తమేవం విశ్వానో ప్రహేమోది నాణ్యపంథాయ
ప్రజాపతిశ్రుతిగర్భే అంతః బహుధా విజాయతే
జాయమానో బహుధాయాయతే తస్య ధీరా పర్యాంతి యోనే మరీచీనాం వేదసః యో దేవేభ్యో ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మణే రుచం బ్రాహ్మణం యజేత్తః దేవాగ్రబ్రవన్ యద్వైషంద్రాగుణాత్వాత్ తస్య
మరీచీనాం పదవిశ్చంద్రమసః యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం యజయత్తః దేవాగ్రబ్రవన్ యస్త్వైవం దిశదాం ప్రజాపతిశ్రతగర్భే అంతః
ఒక బుట్ట నాకన్నా నువ్వు కొట్టి సరే కానీ.
ఇప్పుడు ఇంతకుముందు ఎట్లా వచ్చేవాళ్ళు మీరు అందరూ? అక్కడ నుంచి
లోపలికి వెళ్ళకండి,
ప్రైవేట్ బస్సుల్లో వచ్చేవాళ్ళ? ఇప్పుడు హాస్టల్ నుంచి ఇక్కడికి వస్తారా ఇప్పుడు దీంతో?
అమ్మా లోపల నడవాలి. బ్రదర్ మీరు అయిపోయిందా?
హాస్టల్ నుంచి క్లినికల్స్ కి బస్సు.
లోపలికి
ఇప్పుడు దీనివల్ల దీంట్లో వెళ్తారంతా. 13 ఏళ్ళు, 13 ఇయర్స్.
లేడీస్ వస్తున్నారు అందరూ. లోపలికి
హాస్టల్
జరగాలి జరగాలి.
బాత్రూమ్స్ అన్ని నీట్గానే ఉంటున్నాయా? గుడ్.
నడువు
సేఫ్టీ అంతా ఇబ్బంది లేదుగా? సేఫ్టీ అంతా బాగుందా?
నడువు అన్న. Okay sir. Okay sir. ఇటు ఒకసారి.